నమస్తే అండి, మీ పేరేంటమ్మా?
సింబయ్య పైడి తల్లి.
పైడి తల్లి. మీ అబ్బాయి ఎవరు?
మా అబ్బాయి.
ఇది ఏంటిది, ఇల్లేనా?
ఫారెస్ట్ గారు కట్టినది చేసి తాలూకు ఇది. ఇందులో
కమ్యూనిటీ రూమా? మరి మీరెందుకు ఇక్కడ ఉన్నారు?
మాకు ఇల్లు లేదు, ఇందులో ఉంటున్నాను.
మీ ఆయన ఏరి?
మా ఆయన చచ్చిపోయాడు.
చనిపోయారా? ఎన్నాళ్ళైంది?
రెండు సంవత్సరాలు రెండు నెలలు అవుతుంది.
అప్పుడు ఎక్కడ ఉండేవారు మీ ఆయన ఉండేటప్పుడు?
ఇక్కడే మా ఆయన ఉండేటప్పుడు ఇక్కడే ఉన్నా.
మీ ఆయన వాళ్ళు ఎక్కడ ఉండేవారు నీకు పెళ్ళి కాకముందు?
ఇంత అదే మా మా వాళ్ళ ఇల్లు మొదట వాళ్ళది.
మొదటి వాళ్ళు అంటే మీ అత్త మామ వాళ్ళది ఉన్నారు.
అత్త మామ ఆడబొట్లు పెళ్ళి అయిపోయినాయి, మరుదులకి ఇద్దరు పెళ్ళిళ్ళు అవునాయి. మా ఆయన పెద్దోడు, మా మేరైపోను.
మీ ఆయన ఏం పని చేసేవారు?
వరిసేను పండించడం, కొండపోలు కొట్టడం, వ్యవసాయం అంతే.
మీకుందా?
మా వాళ్ళు మొదటోళ్ళు ఇంకా పంచుకోలేదు.
దీనికి రెంట్ అది లేదు. మీ ఆయన ఉండేటప్పుడు ఇక్కడికి వచ్చారు.
వచ్చాము
అబ్బాయికి ఎంత వయసు అప్పుడు ఇక్కడికి వచ్చారు?
చిన్నప్పుడు కానీ అయితే అమ్మ నుంచి కంచి ఒక మూడు నెలలు చేసి వచ్చి ఇక్కడే ఉన్నాం, పిల్లలు తీసుకొచ్చి.
ఈ రెంట్ అది లేదు కదా అని చెప్పి ఇక్కడ ఉండిపోతాను, ఉండిపోవడానికి అలవాటు పడిపోయారు, అంతేనా? మీ ఆయన ఎలా చనిపోయారు?
గుండె ప్రాబ్లం బట్టి చచ్చిపోయాను.
హార్ట్ అటాక్ వచ్చిందా? హాస్పిటల్కి ఏం తీసుకెళ్ళలేదా?
తీసుకెళ్ళాం విజయనగరం హాస్పిటల్కి చచ్చిపోయాను.
ఏమన్నారు?
గుండె ప్రాబ్లం అనేసి అన్నారు, అక్కడే చచ్చిపోయాను.
అక్కడే హాస్పిటల్లో చనిపోయారు. మరి మీరు ఇప్పుడు ఏం పని చేస్తున్నారు?
ఏదో కూలికి వెళ్ళడం, లేదా కొండపోలు చేసుకోవడం.
మీ అబ్బాయి ఏం చదువుతున్నాడు?
చదువుకోవట్లే.
చదవలేదా? ఏ
ఈ సంవత్సరం మానేశాడు.
ఈ సంవత్సరం మానేసాను.
ఏం చదువుకున్నావు ఇప్పటి వరకు?
Ninth class.
Ninth వరకు చదివావు. ఏ స్కూలు?
కేజీబీడి.
కొండకి
మరి టెన్త్ వరకు అయినా చదవాల్సింది కదా. పనికి వెళ్ళిపోతున్నావా?
చీడి తోటలు తుప్పలు నరుక్కుంటాను.
మీదే ఓను?
మాదే
మీ మీ ఓన్ అంటే అదే మీకు ఎస్టీ వాళ్ళు కాబట్టి కొంత ఏదో ఒక ల్యాండ్ మీరు తీసుకొని ఏదైనా పండించుకోగలిగితే పండించుకొని.
పండించుకోను.
మీకు ఎన్ని బియ్యం వస్తున్నాయి? రేషన్ ఎంత వస్తుంది
అప్పుడు మా ఆయన ఉండేటప్పుడు ఇరవై కేజీలు వచ్చి, ఇప్పుడు మా ఆయన పేరు తీస్తారు పదిహేను కేజీలు. మా ఆయన పాప బాబు
మీకు? ఎంతమంది పిల్లలు? పాప ఏది?
స్కూల్లో చదువుతుంది మహేష్ కోటి దగ్గర.
హై స్కూల్లో చదువుతుందా? ఏం చదువుతుంది?
సెవెంత్.
సెవెంత్
సెవెంత్ క్లాసా? హాస్టల్ వేస్తారా?
వచ్చాడు అమ్మ.
లోకల్ లోకల్.
ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేస్తావా? ఎంత వస్తుంది జీడి తోటలో పని అదే మీరు చేసుకుంటే?
ఇప్పుడు చిన్న చెట్లు కదా, పదివేలు దాకా వస్తుంది
సంవత్సరానికా నెలకా?
పిక్కలు పండే వరకే ఏదైనా మన లెక్క.
పూర్తి అవడానికి ఎన్ని నెలలు టైం పడుతుంది?
మూడు నెలలు పడుతుంది.
మూడు నెలలకు పదివేలు వస్తాయి.
కాయని బట్టి అంతా చీడ తోట మరి. కొన్ని కాస్తే కొన్ని కాయం మరి.
మూడు నెలలకు పదివేలు అంటే మరి నెల అంతా మీరు ఏం తింటారు?
మనకే కూలి ఉంటే తింటాం, లేకపోతే లేదు.
ఓకే, కూలి పనులు చేసుకుంటారు.
కూలి పనికి ఎక్కువ.
అంతేగాని సిటీలో ఏదైనా పని చూపించి మీ అబ్బాయిని చదివిస్తానంటే మాత్రం రారు, అంతేనా? బాగుపడిపోతారు కదా కదా.
పల్లెటూరు కన్నా సిటీ కాసి ఉండలేమండి.
పల్లెటూరులో ఉండేవాళ్ళు ఉండలేరు.
సిటీ కాసి ఉండలేము,
మీకు ఇప్పుడు అయితే పది పదిహేను కేజీలు వస్తున్నాయి.
పదిహేను.
సరే అయితే ఇక్కడ వేయండి.
గోధుమ.
ఓకే, మీ ఆయన కూడా లేరు నీకు, వీళ్ళు కూడా పొమ్మంటే మీరు ఎక్కడికి వెళ్తారు? చిన్నపిల్లలు తీసుకొని ఎక్కడికి వెళ్తావు? ఏదో ఒకటి ఆలోచన చేయాలి కదా. మీ ఆయన ఏదో అట్లా ఏదో చేశాడు, నువ్వు అలాగే ఫాలో అయిపోతున్నావు. ఇవిగో ఖర్చులకి డబ్బులు ఉంచుకో. ఎందుకు ఏడుస్తున్నావు? ఒంటరిగా ఆడదానివి, ఇద్దరు పిల్లలు నేర్చుకుంటూ వస్తున్నావు, ఉండడానికి సరైన ఇల్లు కూడా లేదు, భర్త తోడున్నా కూడా ఆ కష్టం నీకు కనబడకపోనేమో మేబీ. సో ఎవరు ఏ తోడు లేకపోవడం వల్ల లోపల బాధ అంతా చెప్పుకోలేకుండా ఒంటరిగా భరిస్తున్నావు. అది ఆవిడ చెప్పుకోలేక అలా ఏడుస్తూనే ఉంది. ఎంతకన్నా అడిగినా కూడా వాళ్ళు మాట్లాడలేరు. ఎదురుగా చాలా మంది జనాలు ఉన్నారు, ఏం చెప్పినా ఫీల్ అవుతారు, వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు అనమాట. సరే అయితే మీరైతే కడుపు నిండా అన్నం తినండి, నేను వెళ్ళరానా?
సరే madam.
Thank you. Bye రా సతీష్.